అవును, సైన్స్కి అర్థం కాని వింత ఏమైనా ఉంటుందా? ఉండే ఉండొచ్చు, కానీ చాలా తక్కువగా ఉంటాయి. కానీ ఒక వింత మనిషి ఉన్నాడు. అతను 70 ఏళ్ళుగా తినడమే మానేశాడు. అయినా కూడా అతని రిపోర్ట్స్ అన్నీ నార్మల్. చాలా ఆశ్చర్యంగా ఉంది కదా? అదేంటో తెలుసుకుందాం. ఒక పూట ఆహారం లేకపోతేనే ఆకలిరా బాబు అంటూ కేకలు పెడతాం. అలాంటిది 70 సంవత్సరాల నుంచి అతను ఆహారాన్ని ముట్టుకోవడం లేదు. నీరు ఆహారం లేకుండా 1940 నుంచి ఎటువంటి అనారోగ్యం లేకుండా శక్తివంతంగా జీవిస్తున్నాడు. ఆయన పేరు Prahlad Jani. ఇతను అందరూ మాతాజీ అని పిలుస్తారు. చుందా దివాలా మాతాజీ అని కూడా పిలుస్తుంటారు. అతనొక సాధువు. అంబదేవతను పూజిస్తూ ఆ దేవత ధ్యానంలోనే ఉంటాడు. మాతాజీ నీరు ఆహారం నిజంగానే తీసుకోవడం లేదా, మాతాజీ నీరు ఆహారం నిజంగానే తీసుకోవడం లేదా, అబద్ధాలు చెప్తున్నారా అని తెలుసుకోవడానికి ఊరి ప్రజలు ఎన్నోసార్లు పరీక్షించి విఫలమయ్యారు. ప్రస్తుతం ఆ సాధువు gujarat లోని చారద గ్రామంలో ఉంటున్నారు. ఎప్పటినుంచి ఇలా ఆహారం తీసుకోలేదు, ఎందుకు అనే ప్రశ్నలకు సమాధానం ఇక్కడ చెప్తున్నాను చూడండి. అంబవారి సేవలు. అక్కడ కథనాలను బట్టి మాతాజీ తన 7 ఏళ్ల వయసులో రాజస్థాన్లోని తన ఇంటి నుంచి పారిపోయి అడవుల్లో జీవించేవాట. తన 11వ ఏట హిందూ దేవత అయిన అంబాదేవతను భక్తి శ్రద్ధలతో పూజించడం మొదలుపెట్టాడు. దేవత ఆరాధనలో ఉన్న అతను అంబవారిలాగే తన వస్త్రాలంకరణ చేసుకునేవాట. ఎర్రటి చీర, ఆభరణాలు ధరించి తన జుట్టును భుజాల వరకు పెంచుకొని జుట్టుపై పూలు పెట్టుకునేవాట. అంబదేవత ఆకలి తీర్చేది. Prahlad Jani తన ఆకలిని అంబదేవతే తీరుస్తుందని నమ్మేవారు. కొన్ని నీటి బిందువుల్ని తన అంగుడి అంటే నుదుటి భాగంలో జారవిడిచి ఆయనకు ఎటువంటి మంచినీరు ఆహారం అవసరం లేకుండా ఆకలి తీర్చేదట. 1970లో gujarat లోని అడవిలో గల అంబాజీ ఆలయంలో జని నివసించేవాట. తెల్లవారుజామున 4 గంటలకు నిద్రలేచి అంబదేవత ధ్యానంలో ఉంటూ ఆ దేవతారాధన చేసేవాడు. అతడిపై 2003లో పరిశోధన చేశారట. అదేంటో తెలుసుకుందాం. ఇలా చాలా సంవత్సరాలుగా ఎటువంటి నీరు ఆహారం లేకుండా జీవిస్తున్న జనిని 2003లో డాక్టర్ Sudhir Shah పర్యవేక్షణలో Sterling Hospital లో పరిశీలించారు. ఆయనపై ఉన్న అనుమానంతో ఒక గదిలో 10 రోజుల పాటు ఉంచారు. ఈ 10 రోజుల్లో ఆయన ఎక్కడా కదలకుండా మల విసర్జన కూడా చేయలేదని ఆ వైద్యులు తెలిపారు. అయితే ఈ 10 రోజుల్లో జని బరువు తగ్గిపోవడం వారు గమనించారు. కేవలం ఆహారం తీసుకోకపోవడం వల్లనే ఆయన బరువు తగ్గి ఉంటారని వారికి ఒక అనుమానం ఉండేది. అయితే మళ్లీ 2010వ సంవత్సరంలో పరిశోధన జరిపారట. అప్పుడేం జరిగిందో చూద్దాం. 2003లో జనిని పరిశీలించిన డాక్టర్ Sudhir షాతో పాటు మరో 35 మంది వైద్యులు Indian Defence Institute of Physiology మరియు అలైడ్ ఆర్గనైజేషన్ ఇంకా కొన్ని సంస్థలు జనిని ఏప్రిల్ 22 నుంచి మే 6, 2010 వరకు పరిశీలించారు. అతన్ని ఒక గదిలో ఉంచి అక్కడ సీసీ కెమెరాలు పెట్టి ప్రతిరోజు బ్లడ్ టెస్ట్, స్కానింగ్ ఇలా ఆయనపై పరీక్షలు నిర్వహించారు. అయితే ఈ 15 రోజుల్లో ఆయన ఒక్కరోజు కూడా టాయిలెట్కి వెళ్ళలేదు సరికదా, అన్ని medical రిపోర్ట్స్ చెప్పింది ఒక్కటే, ఆయన నార్మల్గానే ఉన్నాడని. అవునా? ఇది నిజమా? ఆశ్చర్యమా? చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. ఇలాంటివి ఎన్నో విషయాలు మా దగ్గర ఉన్నాయండి. ఇవన్నీ మీకు అందించాలనే మా సంకల్పం. దానికి మీరందరూ కూడా సహకారం అందించాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. దాంతోపాటు మీ అమూల్యమైన సలహాల్ని, సూచనల్ని కూడా పంపించాలి. తప్పకుండా పంపించండి.